హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Sashatalks. అందరూ బాగుండాలని కోరుకున్నాను. A very happy new year అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఈ ఇయర్ హ్యాపీగా, హెల్తీగా అండ్ సక్సెస్ఫుల్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అపార్ట్మెంట్లో ఉంటాం కదా, కొంచెం నాయిస్ అనేది వస్తుంటుంది, ఇగ్నోర్ చేయండి. సో న్యూ ఇయర్ మీరు ఎలా చేసుకున్నారు? నేనైతే ఇంకా న్యూ ఇయర్ అంటే ఏముందిలే అనిపిస్తుంది కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ. స్టార్టింగ్లో చిన్నప్పుడైతే చాలా ఏంటో న్యూ ఇయర్ వస్తుంటే ఒక పెద్ద పండగలాగా ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా ఏజ్ పెరుగుతుంది కదా, పెద్దగా ఓ న్యూ ఇయర్ కదా అని చెప్పి ఏం అనిపించట్లేదు. సో మీకు కూడా అలానే అనిపిస్తుందా? సో ఒకవేళ అనిపిస్తే కమెంట్ చేయండి. కాకపోతే కొంచెం ఎంతైనా న్యూ ఇయర్ అనే ఫీలింగ్ మాత్రం ఉంటుంది లైఫ్ లాంగ్, ఎందుకంటే అలా మనకి చేసి పెట్టారనమాట. సో న్యూ ఇయర్ వస్తుంటే ఏదో ఒక రెజల్యూషన్ పెట్టుకోవాలి, సరే ఏదో కొత్తదనం అనమాట. సో నాకైతే ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. కొన్ని కొన్ని రెజల్యూషన్స్ అయితే అనుకుంటాము, బట్ అవి పాటిస్తామో లేదో చూడాలి. ఫస్ట్ అయితే అనుకుంటాము, అనుకోవడంలో తప్పులేదు కదా. సో అనుకుని చూసి కొంచెం ఒకవేళ నచ్చితే పాటించవచ్చు అనమాట. రీసెంట్గా ఊరికి వెళ్ళైతే వచ్చాము. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి ఈ రెండు కవర్ అయ్యేటట్టు చేసుకొని అయితే వచ్చాము. సో వస్తూ వస్తూ కొంచెం షాప్ చేశాను అనమాట. ఓ పెద్దగా ఏం చేయలేదు, జస్ట్ రెగ్యులర్ టాప్స్ అలా కొనుక్కున్నాను. సో ఇక్కడైతే కొనుక్కోవచ్చు హైదరాబాద్లో, ఇంకా హైదరాబాద్లోనే ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. కానీ నాకు ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా చేయాలనిపించి అక్కడ ఇంకా ఏదో ఒకటిలే అని చెప్పి కొనుక్కున్నాను. మా బాబు మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంచేసి వెళ్ళి పీస్ఫుల్గా కొంచెం సేపు షాప్ చేశాను అనమాట. శారీస్ కూడా ఉన్నాయన్నమాట ఇంకా నావి అక్కడ, ఇంకా ఊరికే అక్కడ ఎందుకులే అని చెప్పేసి తెచ్చేసుకున్నాను. కొన్ని ఆల్రెడీ కొన్ని తెచ్చుకున్నాను, మళ్ళీ కొన్ని ఉంటే అవి కూడా తెచ్చేసుకున్నాను. స్టిచ్ చేపియాలన్నమాట. సో అవి కొంచెం టైట్ అయ్యి కొంచెం డెలివరీ అయ్యాక చేంజెస్ వస్తాయి కదా, సో కొంచెం ఫిట్ అవ్వట్లేదు, కొంచెం వాటికి కొత్త రకంగా బ్లౌజులు స్టిచ్ చేయించుకుందామని చెప్పి తెచ్చుకున్నాను. ఏంటో అమ్మ దగ్గరే ఉంచాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎంత ప్లేస్ ఉన్నా కానీ నాకేంటో అక్కడ సేఫ్ లెక్క. మీకు కూడా అలానే అనిపిస్తుంది? నాకైతే అలానే అనిపిస్తుంది. కొంచెం ఒక్కొక్కసారి అయితే ఇంకా వచ్చేటప్పుడు ఏమైనా ఎక్కువైనా కానీ అక్కడ ఉంచేసి వచ్చేస్తా అనమాట. ఇంకా అమ్మ వాటిని మంచిగా వాష్ చేసి అండ్ ఐరన్ చేపించి కొంచెం ఫోల్డ్ చేసి పెట్టిద్ది, ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. సో రెగ్యులర్గా అంటే కొంచెం మరీ రెగ్యులర్ అంటే ఇంట్లో అని కాదు, సో బయటికి కొంచెం వెళ్ళేటట్టుగా వేసుకునేటట్టుగా టాప్స్ తెచ్చుకున్నాను అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ టాప్ అనమాట. జస్ట్ అక్కడ ట్రెండ్స్ ఉందన్నమాట. ట్రెండ్స్ ఉంటే ఇంకా ట్రెండ్స్లో వెళ్ళి కుర్తీ ఒకటి తెచ్చుకున్నాను. జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడింది. ఇట్లా నాకు నచ్చినాయి అనమాట. కొంచెం కార్డ్ సెట్స్ మధ్య కార్డ్ సెట్స్ వస్తున్నాయి కదా, సో ఆ టైప్లో ఉంటున్నాయి. వీటికి ప్లాజోస్ కూడా తెచ్చుకున్నాను. కార్డ్ సెట్స్ మీదకి వచ్చే వస్తున్నాయి కదా ఇలా ప్లాజో టైప్, అవి కూడా తెచ్చుకున్నాను అనమాట.
నాకు ఇలా ప్రింట్స్ అనేవి కొంచెం మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా ఉంటే ఇష్టం అనమాట. సో అండ్ నెక్ కూడా కొంచెం ఇలా నచ్చుతున్నాయి ఈ మధ్య. సో ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనమాట. కొంచెం ర్యాండమ్గా పిక్ చేశారు మా హస్బెండే, ఒక్కటి వేసుకొని చూసాను అనమాట ట్రయల్గా. ఇంకా నచ్చేసరికి అన్నీ ఆ టైపే ఆయనే తీశారు. ఈ మధ్య షాపింగ్ ఏంటో నేను కూడా చేసుకోబుద్ది కావట్లేదు, ఆయనే తీస్తున్నారు. సో అవి కూడా నాకు వేసుకునేదాకా నాకు అర్థం కావట్లేదు అనమాట. బాబు ఉండేసరికి కొంచెం ఏంటో అంతా నాకు అర్థం కావట్లేదు. సో ఆయనే సెలెక్ట్ చేసి ఆయనే తీస్తున్నారు. సో అన్నీ ఈ టైపే తీశారనమాట. చూడండి లెంత్ కూడా ఓ నీ లెంత్ వరకే వచ్చాయన్నమాట. సో ఇవి కూడా సేమ్ అదే బ్రాండ్, ఫోర్ హండ్రెడ్ పడ్డాయి అనమాట ఇవన్నీ. హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్గా డైలీ వేర్ క్యాజువల్ వేర్కి అనమాట. ఇలా బటన్స్ వచ్చాయి ఇక్కడ, స్లిట్ లెక్ అనమాట, స్లిట్ టాప్స్ ఉంటాయి కదా. అండ్ ఇది సేమ్ ఇంకా అదే ప్యాటర్న్ అనమాట, సేమ్ అన్నీ. ఇది వాష్ చేశాను అనమాట, ఆల్రెడీ ఒకసారి వేసుకున్నాను. సో వాష్ చేశాను, సేమ్ అదే టైప్ చూడండి, అదే టైప్ అన్నీ. ఏదో క్యాజువల్ వేర్ అనమాట. బాగుంది కదా. యాక్చువల్గా మా హస్బెండే సెలెక్ట్ చేస్తున్నారు. ఈ మధ్య ఎందుకో అంత ఘనంగా సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలి అన్న ఇది ఉండట్లే నాకు. సరే చూద్దాం. నెక్స్ట్ పలాజో కూడా తీసుకున్నాను అనమాట. ఒక త్రీ తీసుకున్నా. ఇలా చిన్న సన్న ప్రింట్ అనమాట, అన్నిటి మీదకి వచ్చేటట్టుగా తీసుకున్నాను అనమాట. అన్నిటి మీదకి వస్తాయి కదా ఇవైతే, ప్రశాంతంగా ఉంటుంది. సో అలా అలా తీసుకున్నాను అనమాట. అండ్ this one, ఇది పింక్, కొంచెం కోఆర్డ్ సెట్స్ మీదకి వస్తున్నాయి కదా ఆ టైప్లో అయితే ఉన్నాయి. ఇవి యాక్చువల్గా సేమ్ ఇదే ప్రింట్ మీద టాప్ చూద్దాం అనుకున్నా, కోఆర్డ్ సెట్ మీద ఉంటుందేమో అని చెప్పి, అలా ఉంటుందేమో అని చెప్పి, బట్ నాకు అలా దొరకలేదు. సో ఇంకా ఈ మధ్య ఫ్యాషన్ కదా ఇవన్నీ కోఆర్డ్ సెట్స్ అని, సో దానికోసం అని చెప్పి ఈ ప్రింట్లో తీసుకున్నా. అండ్ ఇది కూడా కోఆర్డ్ సెట్ మీద ప్యాంట్స్ ఉంటాయి కదా ఆ టైపే వచ్చాయి. చూడండి ఇక్కడ కోఆర్డ్ సెట్ అని రాసింది. బేసిక్ ఏంటంటే ఇవి కొంచెం ఫ్రీగా ఉంటున్నాయి ఈ మధ్య, మరి ఇంకా లెగ్గిన్ అవన్నీ వేసి వేసి కొంచెం ఇవైతే కొంచెం ట్రెండీగా ఉంటున్నాయి కదా, అందుకోసమని తెచ్చుకున్నా. ఇవన్నీ ట్రెండ్స్లోనే తెచ్చుకున్నా అనమాట. ట్రెండ్స్ యాక్చువల్గా నేను ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు ట్రెండ్స్, ఎక్కువ జూడియో అవి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నా. కానీ ఇంకా అక్కడ ట్రెండ్సే ఉందన్నమాట. మెయిన్గా ఏంటంటే పీస్ఫుల్గా చేసుకుందామని చెప్పి వెళ్ళా. సో అలా అయితే దొరికింది నాకు.
సో ఒక త్రీ టాప్స్, ఒక త్రీ పలాజోస్ ప్రస్తుతానికైతే కొనుక్కున్నా. మళ్ళీ ఎప్పుడు చూడాలి ఎప్పుడు చేస్తానో షాపింగ్. బేసిక్గా నేను షాపింగ్ చేసే పర్సన్ కాదు, ఆ టైప్ కాదు, కానీ నచ్చితే మాత్రం ఆగను అనమాట, బల్క్ కొంటా అనమాట. సో చూద్దాం ఎప్పుడు కొందాము. ప్రైస్ చెప్పడం మర్చిపోయా కదా, అన్నీ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే అనమాట. ప్రతిదీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లోనే కొన్నాను. సో నేను ఎక్కువ ప్రైస్ పెట్టే టైప్ కాదనమాట. సో తక్కువలో మంచిగా దొరుకుతేనా తీసుకుంటా, లేకపోతే అసలు షాపే చేయను. ఒక్కొక్కసారి ఇంకా ఫెస్టివల్స్ ఉంటాయి కదా, అప్పుడు ఈవెంట్స్ ఉన్నా ఫెస్టివల్స్ ఉన్నా అప్పుడు కొంచెం పెడతా అనమాట. సో బేసిక్గా రెగ్యులర్ వాటికి మాత్రం ఎక్కువ ప్రైస్ పెట్టను. శారీస్ తెచ్చుకున్నా అని చెప్పా కదా, సో ఇవి కొంచెం పాతవే అనమాట. రీసెంట్ టైమ్స్లో ఎక్కువ కట్టట్లే నేను, కానీ ఇంకా బ్లౌజులు స్టిచ్ చేయించుకుందామని అయితే తెచ్చుకున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇగో ఈ గ్రీన్ శారీ అనమాట. ఇదిగోండి, ఇలా పర్ల్ అయితే వస్తుంది, మొత్తం శారీ అంతా ఇదే వస్తుంది, ఇలా వస్తుంది అనమాట శారీ. ఐరన్ చేపియాలి, ఇలా మొత్తం డిజైన్ అంతా ఇలా వస్తుంది అనమాట. కనిపిస్తుంది మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. యాక్చువల్గా నాకు పర్ల్ బ్లౌజ్ పట్టించుకుందామని చెప్పి అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. ఇలా ఉంటుంది శారీ అంతా, ఇలా ఉంటుందన్నమాట శారీ అంతా అదే డిజైన్, ఇంకా కలర్ బాగుంటుంది. సో చూద్దాం ఏమవుతుందో. రెగ్యులర్ శారీ అనమాట, ఇది కూడా చాలా మెత్తగా ఉంటుంది రెగ్యులర్ శారీ. వీటన్నిటికీ కొంచెం రెగ్యులర్ బ్లౌజెసే పట్టించుకుందాం అనుకున్నాను, పెద్ద డిజైన్గా ఏం పెట్టించుకోకుండా జస్ట్ ఇగో ఇలా ఇలా వస్తుందన్నమాట, అంచు ఇలా వస్తుంది మిర్రర్. బట్ నాకు ఏంటంటే శారీ పెట్టారు నాకు, సో మా వదిన పెట్టిందనమాట. మెత్తగా ఉంటుందన్నమాట శారీ, బాగుంటుంది, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది, బాగుంది కదా. చూడాలి, ఇవన్నిటికీ బ్లౌజెస్ పట్టియాలన్నమాట ఫిట్. దీనికి యాక్చువల్గా బ్లౌజ్ ఇంతవరకు స్టిచ్ చేపించలేదు, సో స్టిచ్ చేపియాలి. సో అదండి ఇది. నెక్స్ట్ ఇది మా అత్త తెచ్చిందనమాట. బేసిక్గా నేను పెద్ద అంచు శారీ కట్టను అనమాట, కానీ ఇంకా అది తెలియదు కదా వాళ్ళకి, సో ఫస్ట్ అయితే తెచ్చారు. ఇంకా దీనికి కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. కలర్ బాగుంటుంది, కలర్ మస్తు సెట్ అవుతుంది, కానీ చూడాలన్నమాట. ఇవి బ్లౌజ్ అన్నిటికీ బ్లౌజులు సెట్ చేసుకోవాలన్నమాట, బ్లౌజులు స్టిచ్ చేపియాలి. సో ఇది వచ్చేసి శారీ, ఇది అంచు. ఇవన్నీ చాలా డేస్ అయిందనమాట, చాలా మంత్స్ కూడా అయింది చెప్పాలంటే తెచ్చి. సో ఇది శారీ.
కోల్డ్ అనమాట. ఇంకా అటు ఇటు water difference and weather కూడా బాగాలే కదా, so full cold. So voice ఏమన్నా బాగాలేకపోతే ఇగ్నోర్ చేయండి. పెళ్లి చూపులు అయిపోయాక పెడతారు కదా సో శారీ, సో అప్పుడు మా అత్తయ్య వాళ్ళు వెళ్ళి తెచ్చారనమాట ఈ శారీ. సో చాలా బాగుంటుంది, నాకు ఇప్పటికీ చాలా ఎప్పటికైనా ఇది ట్రెండింగ్ లెక్కనే అనిపిస్తుంది అనమాట ఈ శారీ. సో కడితే చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ పీస్ అయితే ఉంది, చూపిస్తాను అది కూడా మీకు, బాగుంటుంది. సో ఇది నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుంది అనమాట. కలర్ ఇష్టం బాగా, పింక్ కదా, సో బ్రైట్గా ఇలా అనిపిస్తుంది. సో కలర్ బాగుంటుంది శారీ కట్టుకుంటే కూడా. అండి ఈ బ్లౌజ్ పీస్ అనమాట. ఇది యాక్చువల్గా తెలిసిన అన్నయ్య ఇలా చేపించారు, మొత్తం ప్రింట్ చేపించారు, బ్లౌజ్ స్టిచ్ చేయలేదు టైం కుదరక. సో ఇదైతే just simple work, embroidery work. Embroidery ఎక్కువ పెట్టొద్దన్నా అనమాట నేనే. సో ఇలా చేసి ఇచ్చారు, బట్ స్టిచ్ చేయలేదు, కానీ ఇక్కడ స్టిచ్ చేయించుకుంటా. ఇంకా పీస్ కట్ చేసి ఇచ్చారనమాట. ఇది పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడు కట్టుకున్నా అనమాట. క్యాజువల్ అంటే నార్మల్ శారీ, చాలా బేసిక్ అంటే రెగ్యులర్ శారీ అనమాట. కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది, ఇది బ్రైట్గా అనిపిస్తుంది, కలర్ వల్ల బ్రైట్గా అనిపిస్తుంది. సో దీన్ని కూడా మా మమ్మీ ఐరన్ చేసి పెట్టి మంచిగా గంజి కూడా పెట్టించినట్టుంది, చాలా బాగుంటుంది కలర్. ఇవన్నీ ఇంకా తీసుకెళ్ళమ్మా అని చెప్పి తీసుకొచ్చుకున్నాను ఇంకా నేను. బాగుంటుంది ఈ శారీ కూడా. ఈ కొంచెం ఓల్డ్ మోడలే, ఎప్పటిదో అనమాట, కానీ కడితే బాగుంటుంది. ఇది ఏంటంటే కొంచెం నాకు పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు పెడతారు కదా, అలా పెట్టారనమాట. మమ్మీ ఊరికనే అలా బయటికి వెళ్ళినప్పుడు జస్ట్ నాకేదో బాగుంటుందని చెప్పి కొన్నదంట. సో అలాగ ఉంటూ ఉంటుంది అనమాట. మా మమ్మీ శారీస్ ఏమైనా కనపడినా, టాప్స్ ఏమైనా కనపడినా ఏంటో భలే కొంటుంది అనమాట. నాకే ధ్యాస ఉండదు కొనుక్కోవాలని చెప్పి, బట్ తనకు మాత్రం ఏంటో కొనాలనిపిస్తుంది. ఇక అదే మదర్ లవ్ అంటే. సో ఈ కలర్ వల్ల బాగా నచ్చి కొన్నదంట. ఓల్డ్ మోడలే కానీ ఇప్పటికీ ఇలా సన్నగా కడుతూనే ఉన్నారు, నేను చూశాను. సో ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఈ శారీ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ వైఫ్ ఉంటుంది కదా, మా వదిన, వాళ్ళ మమ్మీ పెట్టారనమాట నాకు. చాలా బాగుంది అసలు, తను శారీస్ బాగా సెలెక్ట్ చేస్తారనమాట. సో చూడండి కలర్, కలర్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికేమో గ్రీన్ వచ్చింది, అండ్ బ్లౌజ్ కూడా మొత్తం ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా.
సో ఇది ఇది కుట్టించుకోవాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే నాకు బాగా నచ్చింది. షైన్ అవుతుంది అసలు కలర్ కలర్ అసలు ఈ కలర్ నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. చాలా ఎప్పుడు కట్టలే ఈ కలర్, ఈ టైప్లో కట్టలేదు అనమాట. నార్మల్గా కట్టా కానీ ఈ టైప్లో కట్టలేదు. చూడండి ఎంత బాగుందో. ఇంకా శారీస్ కలెక్షన్ నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకవేళ చూడకపోతే అవి చూడండి. నా శారీ కలెక్షన్ అని చెప్పి పెట్టాను అనమాట. సో అక్కడ కూడా చాలా శారీస్ ఉన్నాయి, రీసెంట్ టైంలో కొన్నవి కొంచెం అలా ఉన్నాయన్నమాట. అండ్ వర్క్ బ్లౌజెస్ చేయించినవి కూడా పెట్టాను అనమాట. ఒకవేళ చూడకపోతే చూడండి. సో ఇవ్వండి నా శారీస్ కలెక్షన్. ఇంకా కొందామని చూస్తున్నాను, అవి తెచ్చుకున్నాక అనిపిస్తుంది అనమాట కొనుక్కోవాలి అని చెప్పి. సో చూద్దాము కొందామో లేదో. నాకు బేసిక్గా నర్సింగ్ ఉంటుంది కదా, అందులో కొనుక్కోవాలని బాగుంటుంది. రీసెంట్గా యానివర్సరీకి కట్టుకున్నది కూడా నర్సింగ్లోదే అనమాట. శారీస్ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే వాటికి బ్లౌజ్ తెచ్చుకొని స్టిచ్ చేయించుకోవడం అనేది ఇంకొక ఎత్తు. సో చూద్దాము ఎప్పటికైతాయో అవి. ఇప్పుడు అనుకుంటారేమో ఏంటి అమ్మాయికి ఇంత బద్ధకమా అని. బద్ధకం కాదండి, అది ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట అంతే. ఒక కొనుక్కోవాలి అని ఇంట్రెస్ట్ ఉండదు. మేబీ డెలివరీ అయ్యే తర్వాత పిల్లలు అయ్యాక కొంచెం లాస్ అవుతుంది కదా ఇంట్రెస్ట్, సో దానివల్ల అనుకుంటా ఇప్పుడిప్పుడే కొంచెం మళ్ళీ ఒక కట్టుకోవాలి కొనుక్కోవాలి అనిపిస్తుంది. సో ఈ ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట. పక్కా కొనుక్కున్న తర్వాత వీడియో అయితే చేస్తాను అండ్ మీతో షేర్ చేసుకుంటాను ప్రతిదీ. So thank you for watching. Please subscribe చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే చెప్పా కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. And thank you for watching. Bye.